ప్రభునందు ప్రియమైన సహోదరులారా, ఆ వాతావరణ పరిస్థితులను బట్టి కొంచెం సిగ్నల్ ఇంటరప్షన్ అవుతూ వచ్చి వచ్చింది. ఇందువల్ల మనము ముందుకు సాగలేకపోయి అందుకే కొత్త లింక్ మరొకటి పంపించడం జరిగింది. ఈ యొక్క దేవుని ఆత్మీయ యాత్రలో ఎలా ఉంటుందంటే, శత్రువు ఏదో రకంగా ఎక్కడో ఒక చోట మనకి అంతరాయం కలిగిస్తూనే ఉంటాడు. శత్రువు యొక్క అంతరాయాలు ఎలా ఉంటాయంటే, దేవుని పనిని లేదా ఆటంకపరచడానికో లేకపోతే మనల్ని డిస్టర్బ్ చేయడానికి వాడు ట్రై చేస్తూ ఉంటాడు. అయినప్పటికీ మనము ఏమాత్రము డిస్కరేజ్ కాకుండా, నిరుత్సాహపడకుండా తిరిగి మనం ముందుకు సాగాల్సిందే ఈ యాత్రలో. There is no another way, there is only one way, that is our Lord Jesus Christ. You have to approach unto our God, He will help us. రండి, మనం చదివిన లేఖన భాగాన్ని చూసినప్పుడు రాజులు రెండవ గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదిహేను నుండి పంతొమ్మిది వచనాలలో హిజ్కియా రాజు చేస్తున్న ప్రార్థన, గంభీరమైన ప్రార్థన మనం ఇక్కడ గమనిస్తున్నాం. ఇలాగూ ఈయన ప్రార్థన చేయటానికి కారణం ఏంటి, సందర్భం ఏంటో మనం చూసినట్లయితే, చూడాలనుకుంటే ఈ పద్దెనిమిదో అధ్యాయం అంతా చూడాలి. తర్వాత పంతొమ్మిదో అధ్యాయంలో మనము పద్నాలుగు వచనాల వరకు చూసినట్లయితే బ్యాక్గ్రౌండ్ లేదా ఈ ప్రార్థన చేయటానికి గల కారణం ఏంటో మనం చూడవచ్చు. హిజ్కియా రాజు ఇలాగూ ప్రార్థన చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, సన్హెరీబు అష్షూరు రాజు ఏం చేశాడంటే, దేవుని ప్రజలపై వైపు, దేవుని ఇంటి వైపు, దేవాలయంలో ఉన్నటువంటి దేవుని ప్రజలను లేదా దేవుని యందు విశ్వాసం ఉంచిన వారిని, ఇజ్రాయేలీలను జయించాలని, ఓడిస్తానని గర్వపు మాటలు పలుకుతూ తన దగ్గరున్న సైన్య బలాన్ని లేదా తన అధికారాన్ని, తన రథాలను చూసుకొని ఎంతగానో ఊగిపోతూ వార్నింగుల మీద వార్నింగులు పంపిస్తున్నాడు హిజ్కియా రాజుకు, అక్కడున్నటువంటి దేవుని ప్రజలకు. ఇంకా ఈ సన్హెరీబు ఏం చేస్తున్నాడంటే, వచ్చి ఏం మాట్లాడుతున్నాడో మనం ఇక్కడ చూస్తాం ప్రియులరా. ఆయన గర్వ ఏ ఎంత అష్షూరు రాజు అయిన సన్హెరీబు ఎంత గర్వపు మాటలు మాట్లాడుతూ ఉత్తరాల మీద ఉత్తరాలు, లెటర్ల మీద లెటర్లు పంపిస్తూ ఉన్నాడు రబ్షకే ద్వారా.
ఈ రబ్షకే అనేవాడు వచ్చి ఇజ్రాయెల్ ప్రజలను చాలా భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నాడు. ఎలాగంటే అష్షూరు రాజు ఏదైతే వర్తమానం పంపించాడో అవన్నీ కూడా ఇక్కడ చెబుతూ ఉన్నాడు అనమాట. నీవు నమ్ముకొనినటువంటి ఆశ్రయం ఏ పాటిది అంటాడు పద్దెనిమిదో అధ్యాయం ఇరవై వచనంలో. దేవుని ప్రజలతో ఏమంటాడంటే, ఇజ్రాయేలు రాజు అష్షూరు రాజు అష్షూరు రాజు హిజ్కియాతో ఏమంటాడంటే, నీవు ఆశ్రయిస్తున్నావే ఆయన ఏ పాటివాడు అని ప్రభు అయిన సైన్యములకు అధిపతి యెహోవా సర్వోన్నతమైన దేవుడి గురించి చీఫ్గా మాట్లాడుతున్నాడు. ఇంకా ఎలాగ మాట్లాడుతున్నాడంటే, యుద్ధ విషయంలో నీ యోచనలు నీ బలము వట్టి మాటలే అని, ఎవని నమ్ముకొని నా మీద తిరుగుబాటు చేయుచున్నావు అని, నలిగిన రెల్లు వంటి ఐగుప్తు నమ్ముకుంటున్నావు అని. పిల్లరా, ఇంకా ఏం చెప్తాడో తెలుసా? ఇరవై రెండో వచనంలో, మా దేవుడైన యెహోవాను మేము నమ్ముకొనుచున్నామని మీరు మాతో చెప్పున చెప్పుదురేమో, సరే, యెరూషలేమునందున్న ఈ బలిపీఠం వద్ద మాత్రమే మీరు నమస్కారం చేయవలనని యూదా వారికి యెరూషలేము వారికి ఆజ్ఞ ఇచ్చి, హిజ్కియా ఎవని ఉన్నత స్థలములు బలిపీఠములు పడగొట్టినో ఆయనే కదా యెహోవా అని చెప్పి తొందరపాటు మాటలు, గర్వపు మాటలు పలుకుతున్నాడు. చూడండి, ఇరవై ఐదు వచనంలో ఏమంటాడో, యెహోవా సెలవందకే ఈ దేశమును పాడు చేయుటకు నేను వచ్చి తినా అంటున్నాడు. ఇంకొక మాట చూడండి, మీ దేవుడే నన్ను పంపిస్తున్నాడు మీ మీదకే అంటున్నాడు. అది వాస్తవమే, అది వాస్తవమే. దేవుడే ఇజ్రాయేల్ మీదకి అష్షూరు రాజును ప్రేరేపించాడు. ఎందుకు? దేవుడు ఇట్లా కూడా చేస్తాడా? అవును, మనకు బుద్ధి రావాలని, తన ప్రజలైన వారు బుద్ధి తెచ్చుకోవాలని, లేదా దేవుని శక్తి ఏంటో దేవుని ప్రజలు చూడాలని, దేవుని శక్తిని దేవుని మనం ఆశ్రయించినప్పుడు ఆయన ప్రభావం మహిమలు మనం కళ్ళారా చూసి మనలో ఉన్న విశ్వాసం అధికం కావాలని దేవుడు ఏం చేస్తాడు అంటే, ఒక్కొక్కసారి ఇజ్రాయెల్ మీదకి అష్షూరు రాజును ఎలాగైతే పంపించాడో అలాగే శత్రువు లేదా సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు, బాధలు, కష్టాలు ఇవి మన జీవితాల్లో కూడా దేవుడు అనుమతిస్తాడు. ఇది సత్యం. మన విశ్వాసంలో మనం ఎదగటం కోసం, ఇలాంటి సమస్యల వలయాలు మనల్ని చుట్టుకొనినప్పుడు మనము దేవుని వైపు చూడాలని హిజ్కియా రాజు ద్వారా మనం మనం ప్రేరేపించబడుతూ ఉన్నాం లేదా పురికొల్పబడుతూ ఉన్నాం. హిజ్కియా రాజు చేసిన పని ఏంటయ్యా అంటే, ఇలాగ శత్రువులు ముట్టినప్పుడు ఆయన దేవాలయానికి వెళ్ళాడు, దేవుని సన్నిధికి వెళ్ళాడు, దేవుని సన్నిధిలో మొరపెట్టాడు. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఈ అంత్య దినాల్లో ఉన్న మనం కూడా ప్రస్తుత కాలంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. సంఘాలను సంఘాల మీద దాడులు, లేకపోతే చర్చిలను పడగొట్టాలు. ఆఫ్రికాలోనైతే విచక్షణారహితంగా ఇస్లామిక్ గ్రూప్ వాళ్ళు వెళ్ళి వాళ్ళని భయంకరంగా చంపటం, మారణహోమం చేయడం చూస్తూనే ఉన్నాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా రెండు చర్చిలు పడగొట్టి సాతానుడు మిగతా వారిని భయభ్రాంతులకు గురి చేయాలని చూస్తూ ఉన్నటువంటి ఈ దినాల్లో సంఘమా మేలుకో, నీ దేవుడు ఎలాంటి వాడో నువ్వు ఎరిగి ఉండు. సంఘముగా మనం దేవునిని సమీపించాలి, మనం దేవునిని ఆశ్రయించాలి, మనం దేవుని కార్యాలు చూడాలని ఆశ అనుకుంటే దేవుని యొద్దకు రావాల్సిందే. మరి అక్కడ చర్చిలు పడగొట్టిన వాళ్ళు కూడా దేవుని అనుమతితోనే చేశారంటే మేబీ అలాంటివి కూడా చేస్తాడా అంటే, మానవ కల్పితమైనటువంటి గృహాల్లో కాదు దేవుడు నివసించేది. దేవుడు కావాల్సింది ఈరోజు ప్రతి ఒక్క మనిషి, ఆ మనిషిలో దేవునికి స్థలం కావాలి. అంతేగాని బిల్డింగ్లు కాదు. ఆడ పడగొట్టే చర్చి నుంచి భయపడబోక, వాడు చర్చిని పడగొట్టగలలేము కానీ ఈ దేహంలో ఉన్న దేవుని ఆలయాన్ని ఎవడు పడగొట్టలేడు. ఇది దేవునికి మనకి ఉన్నటువంటి అవినావ భావ సంబంధం. No man can not separate us from our God. It is totally one to one relation and also a bond that was made by the blood of Jesus Christ. ప్రభువైన యేసు రక్తము ద్వారా ఏర్పరచబడిన బంధం ఇది, ప్రేమ బంధం. ప్రభు మనకి ఆ బంధంతో మనల్ని బంధించాడు. ఆ ప్రభువులో మనం కట్టబడ్డాం, ఆ ప్రభు రక్తంలో మనం కడగబడ్డాం, మనం దేవుని ప్రజలం. మన కొరకే దేవుని యొక్క ఏర్పాటు ఉన్నతమైనది. కాబట్టి మానవ కల్పిత దేవ చర్చిలను పడగొట్టినంత మాత్రం చేత, కూల్చినంత మాత్రం చేత దేవుని బిడ్డలు కలవర పడరు, పడకూడదు. మనం చూస్తూ ఉన్నాం, మనం చూశాను, ఆ చర్చిని వాళ్ళు బిల్డింగ్ వాళ్ళు పడగొట్టినా, ఆ దేవాలయాన్ని, దేవుని ఆరాధన మందిరాన్ని పడగొట్టినా దేవుని ప్రజలు అక్కడే ఆ శిథిలాల మధ్య కూర్చొని జీవాధిపతి అనే దేవుణ్ణి ఆరాధన చేస్తున్నారు.
సాతాను ఏం చేస్తాడు? ఎక్కడ ఆపగలడు వాడు? ఎవడిని ఆపగలడు? కానీ వాడు గర్వంతో మాట్లాడతాడు, గర్వపు మాటలు. గవర్నమెంట్ మాది, మేమంతా హిందువులం, మేమంతా తలుసుకుంటే అది ఇదని, ఇవన్నీ కూడా చెల్లవు మన దేవుని ముందు, దేవుని శక్తి ముందు, దేవుని యొక్క సంకల్పం ముందు ఇలాంటి ఏవి నిలవని చెప్పటానికే హిజ్కియా దినములలో జరిగిన ఈ సంఘటన ఒక నిలువెత్తు ఉదాహరణ. చూద్దారండి త్వర త్వరగా ఏం జరిగిందో కొన్ని విషయాలు చూసుకొని మనం ముందుకెళ్ళి మనం కూడా ప్రభు వైపు చూస్తూ ప్రభు యొక్క సహాయం కొరకై ప్రార్థన చేద్దాం. ఆయన ఏమంటాడంటే, సన్హెరీబు పంపినటువంటి ఆ దూత, ఆయన పేరు రబ్షాకే, ఆయన ఏమంటాడో తెలుసా? మా చేతిలో నుండి ఎవరు తప్పించుకోలేకపోతున్నారు, హమాతు వాళ్ళు కావు వాళ్ళ దేవతలు కానీ, లేదా వేరే దేశంలో షోమ్రోను వాళ్ళ దేవతలు కానీ, ఇంకా ఎక్కడెక్కడో ఉన్నటువంటి దేశాలు మేము జయించుకొని వచ్చాం, ఎవడు మా ముందు నిలవలేకపోయాడు, మీరు కూడా వాళ్ళలో ఒకళ్ళు అవుతారని చెప్పి భయపడుతున్నారు. ఓ ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పటికీ దేవుని ప్రజలు ధైర్యం తెచ్చుకొని కుంగిపోకుండా ప్రభు యొద్దకు వచ్చారు. చూడండి, హిజ్కియా ఏం చేస్తున్నాడు? రాజులు రెండవ గ్రంథం పంతొమ్మిది అధ్యాయం మొదటి వచనం, హిజ్కియా విని తన బట్టలు చింపుకొని గోనె పట్ట కట్టుకొని యెహోవా మందిరమునకు పోయి ఏం చెప్తున్నాడు? మూడో వచనంలో చూడండి, ఏమంటున్నాడండి? ఈ దినము శ్రమయు శిక్షయు దూషణ గల దినము అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు దేవుని ప్రజలను దూషిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. ఎంతోమంది దేవుని బిడ్డలను శ్రమ శ్రమ పడుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూనే ఉన్నాం. ఇద్దరు నన్స్ని పట్టుకొని వాళ్ళు జైల్లో వేశారు. వాళ్ళ మీద మత మార్పిడి చట్టాన్ని ప్రయోగించారు. వాళ్ళు నన్స్, నర్సింగ్ కాలేజీ వాళ్ళ స్టార్ట్ చేసి ఆ నర్సింగ్ కాలేజీలో అనేక మందికి జీవనోపాధి కలిగిస్తూ ఎడ్యుకేషన్ ఇస్తూ ఉంటే మత మార్పిడి చేస్తున్నారని చెప్పి వాళ్ళ మీద ఈరోజు మరి పార్లమెంట్లో అదే పెద్ద గొడవ, రభస. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు ఏదైతే జరుగుతున్నాయో ఇక్కడ మనకి ఈ లోకంలో మనకి ఎవరు న్యాయం చేసినా చేయకపోయినా నీతిగల న్యాయాధిపతి మన దేవుడు పరలోకమందున్నాడు. ఆయన ఆనాడు ఇజ్రాయేలుకు సహాయం చేశాడు, ఆ ఇజ్రాయేలును ఆదుకున్నాడు, శత్రువులను ఓడించాడు. ఈరోజు మనకు కూడా అలాగే సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే మనం సిద్ధంగా ఉండాలి మన తండ్రితో మాట్లాడటానికి, మన దేవునితో మనం ప్రార్థన చేయటానికి మనం సిద్ధపడాలి. ఇక్కడ చూసినప్పుడు ప్రియులరా ఏమంటాడు? నాలుగో వచనం చూడండి.
నాలుగో వచనం కాబట్టి చూడండి, నాలుగో వచనం అందరూ కలిసి, జీవం గల దేవుని దూషించుటకై అష్షూరు రాజు అయినా తన యజమానుని చేత పంపబడిన రబ్షాకే పలికిన మాటలన్నీ నీ దేవుడైన యెహోవా ఒకవేళ ఆలకించి నీ దేవుడైన యెహోవాకు వినబడి ఉన్న ఆ మాటలు బట్టి ఆయన అష్షూరు రాజును గద్దించునేమో. దేవుడు విన్నాడు. ఏ గర్వపు మాటలు మాట్లాడుతున్నారు ఈరోజు జనాలు, అవన్నీ దేవుడు వింటూనే ఉన్నాడు. తప్పకుండా దేవుడు గద్దిస్తాడు, తప్పకుండా దేవుడు యాక్షన్ తీసుకుంటాడు. మన దేవుడు చెవిటోడు కాదు. ఈ దేవుడు అనకూడదు, బొమ్మ కాదు. Is living living and loving God. His presence is there everywhere in this universe. Wherever you go is there. కాబట్టి ప్రియులారా, అందుకని ఆయన ఏమంటాడు, ఏమని చేస్తాడు చూడండి. కాబట్టి నిలిచిన శేషము కొరకు నీవు హెచ్చుగా ప్రార్థన చేయము. ఈ రాత్రి దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, నిలిచిన శేషము కొరకు హెచ్చుగా ప్రార్థన చేయము. నా ప్రియ సహోదరులారా, గమనించండి, చివరి దినాల్లో నిలిచేది కొద్ది మందే. ఈ కొద్ది మంది కొరకు మనం ప్రార్థన చేయాలి. ఏమని ప్రార్థన చేయాలి? ఈ శేషము ఇంకా వేరు తన్ని ఎదుగునట్లుగా ప్రార్థన చేయాలి. ఎవరైతే ప్రార్థన సంఘంలో ఉంటున్నారో, ఎవరైతే సహవాసంలో వస్తున్నారో, ఎవరైతే ప్రభు రక్తంలో కడగబడ్డారో, సంఘ బిడ్డలు నిజముగా నిజాయితీగా ప్రభు కోసం రోషంగా బ్రతుకుతున్నటువంటి బిడ్డలు, వారు ఇంకా బలం పొంది శక్తి పొంది ఎదగాలని మనం ప్రార్థన చేయాలి, బెదిరిపోకుండా. పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొద్దిమంది, కొద్దిమంది. ఆ కొద్ది మందిని ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే, ఇక్కడ ఏం రాయబడిందంటే, ఆ కొద్ది మంది గురించి వాడిన పదం ఏంటంటే శేషము, రెమనెంట్. ఈరోజు సంఘం ఏంటో తెలుసా? ఈ విశాల భా దేశంలో సంఘము శేషం, ఏ రెమనెంట్. ప్రభు మధ్యాకాశానికి రేపు రాబోయేది ఎక్కడ, ఎవరి కోసం తెలుసా? ఈ శేషము కోసమే, ఈ కొద్ది మంది కోసమే. కాబట్టి ఈ శేషము కొరకు ప్రార్థన చేయాలి అని హిజ్కియా సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఇంకా మనం ఇలా కిందకి వెళ్ళిపోయిన వెంటనే దేవుడు అంటాడు, యెషయా ద్వారా మాట్లాడుతున్నాడు ఆరో వచనంలో, యెహోవా సెలవిచ్చిన దేవునుగా అష్షూరు రాజు పనివారు నన్ను దూషింపగా నీవు వినిన మాటలకు భయపడవద్దు. ఈరోజు దేవుని బిడ్డలను దూషిస్తున్నారని, దేవుని బిడ్డల మీద దాడి చేస్తున్నారని, కొడుతున్నారని వాట్సాప్లో వచ్చే వాటిని చూసి భయపడబాక అని దేవుడు మాట్లాడుతున్నాడు.
భయపడవద్దు, దేవుడు మాట్లాడుతున్నాడు ప్రియులారా. ఏడో వచనంలో ఏమంటాడు చూడండి, రాజులు రెండవ గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనం, అతనిలో ఒక ఆత్మను నేను పుట్టిస్తాను, అతడు వదంతి విని తన దేశానికి వెళ్ళిపోతాడు, తన దేశమందు కత్తి చేత అతను కూల్చివేస్తాను. God's plans are wonderful, God is great. ఆ సర్వశక్తిని ముందు అంటాడు, ఆ దేవతలను ఓడించాం, ఆ దేవతలు వాళ్ళని కాపాడారు, ఈ దేవతలను వాళ్ళు కాపాడారు, ఈ దేవతలన్నీ మానవ విగ్రహాలు, మనుషులు చేసిన బొమ్మలు అని చెప్పి ఇక్కడ దైవజనుడే మాట్లాడుతూ ఉన్నాడు ప్రార్థనలో. అవునండి, మన దేవుడు బొమ్మ కాదు, రాయి కాదు, రప్ప కాదు, చెట్టు కాదు, నీళ్లు కాదు, గాలి కాదు. God is all my our God is almighty God, almighty, సర్వశక్తివంతుడు. కాబట్టి దైవజనుడు దైవజనుడు అయినటువంటి యెషయా ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్న మాటలు ఎంతో ఊరటను, ఆనందాన్ని కలిగిస్తున్నాయి. కాబట్టి ఇక్కడ మనం గమనించాలి, మొదట మనం చేయాల్సిన పని ఏంటంటే, ఏ పరిస్థితి వచ్చినా సంఘంగా మనం దేవుని యొద్దకు రావాలి. వచ్చి ఏం చేయాలి? శేషము కొరకు ప్రార్థన చేయాలి. నిలిచి ఉన్న ప్రజల కొరకు, ప్రభు కొరకు నిలిచిన వారు, ప్రభు సేవలో ప్రయాసపడుతున్న వారు, పరిచారకుల కొరకు, ప్రార్థించే వారి కొరకు, నీతి నిమిత్తమై హింసించబడుతున్న వారి నిమిత్తమై మనము ప్రార్థన చేయవలసిన వారంగా ఉన్నాం. రెండోది, మూడోదిగా ఏంటంటే, దేనికి భయపడవద్దు. మీడియాలో వచ్చే వాటిని చూసి వాట్సాప్లో ఎవడో ఎవడనో బట్టలు వేసి కొడుతున్నట్టు ఉంటుంది, వాడిని సువార్త చెబుతుంటే కొట్టారు, ఇవన్నీ అబద్ధాలు. వాటిని చూసి నమ్మవద్దు. దేవుడు తన యొక్క దాసులను, తన ప్రజలను ఎలాగ కాపాడుతాడు ఇక్కడ మనం చూస్తాం ముందున్న ముందున్న వచనాల్లో చూడండి. ఆ తర్వాత ఇక్కడ ఒక మాట మనం గమనించినప్పుడు, ఇదంతా విన్న తర్వాత ప్రియులారా గమనించండి, ఆ పంతొమ్మిదో అధ్యాయంలో యెషయా హిజ్కియా చేసిన ప్రార్థన సారం మనం ఒకసారి చూద్దాం. ఇందాక మనం చదివాం ఆల్రెడీ, మళ్ళీ ఒకసారి చదువుదాం రండి. పదిహేనవ వచనం నుండి పంతొమ్మిదవ వచనాలు. Second book of Kings chapter nineteen verse fifteen to nineteen. Try to read once again all together. యెహోవా సన్నిధిని ఇట్లని ప్రార్థన చేశాడు. యెహోవా, కెరూబుల మధ్య నివసించున్న ఇశ్రాయేలు దేవా, భూమి ఆకాశములు కలుగజేసిన అద్వితీయ దేవా, నీవు సకల మన్ సకల లోకమందున్న సకల రాజ్యములకు దేవుడు అయి ఉన్నావు. చూశారండి, ఎవరో మన దేవుడు మనం ఎరిగి ఉంటే దేనికి భయపడవు. మన దేవుడు ఎవరో తెలుసా? సకల రాజ్యములను చేసినవాడు, సకల లోకములకు సృష్టికర్త. ఆయనే ఆది సంభూతుడు, ఆయనే సర్వశక్తివంతుడు, ఆయనే కెరూబుల మధ్య నివసించేవాడు, ఆయనే మహోన్నతమైన సింహాసనమందు ఆసీనుడై ఉన్నవాడు, ఆయనే మహోన్నతుడు, సర్వాధికారి, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు.
ఎలాంటి దేవుడు! ఈ దేవుని ప్రజలుగా ప్రభు రక్తం చేత కడగబడి ఆయన సంఘంగా చేయబడిన నీవు నేను ఎంతో ధన్యులం. We are very precious in the sight of God. అందుకే ఎవడైనా మనల్ని ఏదైనా కిరికిరి చేస్తే దేవుడు ఊరుకోడు, చూస్తూ ఊరుకోడు. ఏం చేస్తాడో ముందున్న వచనాలు చూద్దాం. చూడండి, ఇక్కడ పదహారు వచనంలో ప్రభువా ఆలకించుము, జీవము కలిగిన దేవా అని చెప్పి సన్హెరీబు మాటలను కూడా ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాడు. తర్వాత పదిహేడు వచనంలో వాళ్ళు వేరే అష్షూరు రాజులు ఆ జనములను వారి దేశంలో పాడు చేశారు. పదిహేడు పద్దెనిమిది వచనంలో వారి దేవతలు అగ్నిలో వేసిన మాట నిజమే, ఆ రాజ్యంలో దేవతలు నిజమైన దేవుళ్ళు కాక మనుషుల చేత చేయబడిన కర్రలు రాళ్లే, కాబట్టి వాళ్ళు వారిని నిర్మూలన చేయగలిగారు. ప్రపంచ చరిత్రలో అనేక దేశాలు ఓడిపోతున్నాయి, పడిపోతున్నాయి అంటే కారణం ఏంటంటే వారు వారు ఆశ్రయించినటువంటి దేవుళ్ళు నిజమైన దేవుళ్ళు కాదు. ఈనాడు ఇజ్రాయెల్ దేశం ఒక నిలువెత్తు ఉదాహరణ. చిన్న దేశమైన ప్రపంచానికి ఈరోజు ఒక కేంద్ర బిందువుగా మారింది. ప్రపంచం అంతా దాని వైపు చూస్తూ ఉంటుంది ఈరోజు. కారణం ఏంటో తెలుసా? ఈ సైన్యాధి సైన్యములకు అధిపతి యెహోవా, సృష్టికర్తైన దేవాది దేవుడు ఇజ్రాయేలును తన సొంత ప్రజలుగా ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. ఈరోజు యేసుక్రీస్తు ద్వారా క్రొత్త నిబంధన రక్తము ద్వారా ఇజ్రాయేలీలతో మనము సహపౌరులుగా చేయబడ్డామన్న విషయం మర్చిపోవద్దు. ఒకవేళ ఇక్కడ చిన్న సంఘమై ఉండొచ్చు, ఒకవేళ నువ్వు ఉంటున్న స్థలంలో నువ్వు ఒక చిన్న ఇల్లు, ఒక ఇంటుగా నువ్వు నీ చుట్టుపక్కల అందరూ ఎవరెవరో ఉండి ఉండొచ్చు, వాళ్ళు ఏమేమో చేస్తుండి ఉండవచ్చు. నువ్వు కలవరపడవద్దు, నువ్వు భయపడవద్దు. దేవుడు ఏమంటున్నాడో చూడండి. దేవుడికి ఏమని ప్రార్థన చేశాడు, మనం కూడా అలాగ ప్రార్థన చేయాలి. ఇలాగ ప్రార్థన చేసిన తర్వాత దేవుడు ఏం చేశాడో చూడండి. ఒక్కసారి ఇంకా మాట్లాడుతున్నాడు, దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడంటే, వాడి గర్వం మాటలు నేను విన్నాను, అసలు వాడిని పంపింది కూడా నేనే, అది మర్చిపోయాడు వాడు, వాడి కథ ఏందో నేను చూస్తాను అని చెప్పి దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. ఆ కళ్ళెము చూడండి, ఇరవై ఎనిమిదో వచనంలో, నా కళ్ళెమును నీ నోటిలో పెట్టి నిన్ను మళ్ళించేదని అంటున్నాడు దేవుడు. ఒరే పిచ్చోడా, నిన్ను మళ్ళిస్తాను రా, ఓ సన్హెరీబా, ఓ గర్విష్టోడా, నీ కథ ఏందో నేను తెలుస్తా అన్నాడు దేవుడు. అన్నాకేం చేశాడండి చూద్దాం రండి ప్రియులారా. ముప్పై ముప్పై ఒకటి వచనం గమనించండి, పంతొమ్మిది అధ్యాయం. యూదా వంశంలో తప్పించుకున్న శేషం ఇంకను క్రిందికి వేరు తన్ని మీదికి ఎదిగి ఫలించును అని ప్రభు మాట్లాడుతున్నాడు. శేషించు వారు యెరూషలేము నుండి బయలుదేరి తప్పించుకున్న వారు సీయోను కొండల నుండి బయలుదేరుదురు. సైన్యములకు అధిపతి యెహోవా.
ఆసక్తి దీన్ని నెరవేర్చుతుంది అన్నాడు. తర్వాత గమనించినప్పుడు ఈ రీతిగా ప్రభు మాట్లాడుతున్నాడు, అతను మీ పట్టణంలోకి రాడు, మీ మీద బాణం వేయడు, ఆ సన్హెరీబు అనేవాడు వాడు తిరిగిపోతాడు, వాడి మార్గం వచ్చిన మార్గం వాడు పోతాడని దేవుడు మాట్లాడాడు. ఎందుకంటే నా నిమిత్తమును, నా సేవకుడైన దావీదు నిమిత్తమును నేను ఈ పట్టణాన్ని కాపాడి రక్షిస్తాను. ఈరోజు యెరూషలేం పట్టణాన్ని దేవుడు కాపాడుతున్నాడు, రక్షిస్తున్నాడు. దేవుని యొక్క వాగ్దానం అది. అది covenant. That is the place of covenant. The people of Israelites are people of covenant. They are chosen people by the God Jehovah. Even now we are chosen by God through our Lord Jesus Christ as Israelites. గమనించాలి. ముప్పై ఐదు వచనం చూద్దాం, సమయం లేదు, అందరం కలిసి చూద్దాం. రాజులు రెండవ గ్రంథం పంతొమ్మిది అధ్యాయము, క్షమించండి, ముప్పై ఐదు. ఆ రాత్రి యెహోవా దూత బయలుదేరి అష్షూరు వారి దండుపేటలో చొచ్చి లక్ష ఎనభై ఐదు వేల మందిని హతము చేసెను. ఉదయమున జనులు లేచి చూడగా వారందరూ మృత కళేబరములై ఉండిరి. తర్వాత అష్షూరు రాజు ఏం చేశాడు? తిరిగి తన దేశానికి వెళ్ళిపోయాడు. అక్కడ వారి దేశంలో నిస్రోన్ అనే దేవత కూడా మందిరానికి పోయి మొక్కుతూ ఉంటే అతని కొడుకులే వచ్చి ఆయన్ని వెనక నుంచి పొడిచి చంపేశారు. నా ప్రియ సహోదరుడా సహోదరి, ఈనాడు ఎవరైతే దేవునికి వ్యతిరేకంగా ఆయా మీసాలు, కారాలు, కత్తులు నూరుతున్నారో వాళ్ళ గతి కూడా ఇదే అవుతుంది, వాళ్ళు మారు మనసు పొందకపోతే. అయితే వాళ్ళు అలాగా నశించాలని మన ప్రార్థన కాదు, కానీ వారు రక్షించబడాలని, వారి మనోనేత్రాలు వెలిగించబడాలని, మన దేశంలో ఉన్న వారందరూ అధికారులు, ప్రధానులు, ప్రజలందరూ రక్షించబడాలని, మారు మనసు పొందాలని మనం ప్రార్థించబద్దులమైన. కాబట్టి ఈ వాక్య వెలుగులో మనందరం కొద్దిసేపు ప్రార్థన చేద్దాం. దయచేసి తలలు వంచండి, మోకరించండి. ప్రార్థన.